సర్దార్ వల్లభాయ్ పటేల్ సేవలను ప్రతి ఒక్కరూ గుర్తుంచుకునే ముందుకు వెళ్లాలని లక్షటిపేట సర్కిల్ ఇన్స్పెక్టర్ రమణమూర్తి పేర్కొన్నారు శుక్రవారం సర్దార్ వల్లభాయ్ పటేల్ నూట యాబైవ జయంతి సందర్భంగా లక్షటిపేట పట్టణంలో టూకే ర్యాండ్ ఫర్ ప్రారంభించి సందర్భంగా మాట్లాడుతూ మంచిర్యాల డీసీపీ ఆదేశాల మేరకు సర్దార్ వల్లభాయ్ పటేల్ పదిహేనవ జయంతి నిర్వహించగా సమాజంలో మతాలు కులాలు ఏమీ లేవని మనమంతా ఒకటేనని సమాజానికి తెలియచేయడానికే రన్ ఫర్ ఫర్ కార్యక్రమం రన్ పాత బస్టాండ్ నుంచి ఉత్కు చౌరస్తా వరకు పట్టణ ప్రజలు పాత్రికేయులు స్వచ్ఛంద సంస్థలు యువత అందరూ పాల్గొని విజయవంతం చేశారని తెలిపారు ఈ టూకే రన్ లో పాల్గొన్నారు ఎస్ఐలు గోపతి సురేష్ రామయ్య ఏఎస్ఐ అన్వర్ మరియు వాకింగ్ టీం సభ్యులు యూత్ సభ్యులు ఉన్నారు ఇందులో పట్టణ ప్రజలు మరియు అధికారులు అందరూ కూడా యువత అందరూ పాల్గొన్నారు ఈ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే సర్దార్ వల్లభాయ్ పటేల్ స్వతంత్ర వచ్చాక మన దేశంలో ఉన్న ఐదు వందల అరవై ఐదు పిల్సీ స్టేట్స్ అన్నింటినీ గవర్నమెంట్లో కలిపి భారతదేశ ఏకత్వానికి కృషి చేసింది కాబట్టి రెండు వేల పద్నాలుగు పద్దెనిమిది నుండి పద్నాలుగు నుంచి అతని యొక్క జన్మదినాన్ని ఏకతా దివస్గా ప్రభుత్వం జరుగుతుంది కాబట్టి దాన్ని ఉద్దేశించి అతన్ని గుర్తు చేసుకోవడానికి ఈరోజు ఎక్త ర్యాలీ పక్కన నిర్వహించడం జరిగింది దీనిలో పాల్గొన్న ప్రజలందరికీ మా పోలీస్ తరఫున ముఖ్యంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను థ్యాంక్ యూ గౌరవ డీజీపీ గారితా దివాస్ సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి ఎనభై యాభై జయంతి సందర్భంగా ఇంటి ప్రోగ్రాంని నిర్వహించుకోవడం జరిగింది ఇట్టి ప్రోగ్రాంలో పాల్గొన్నటువంటి యువతకి ప్రజలందరికీ మరియు పత్రికా విలేకరులకి మా పోలీస్ సోదరులందరికీ కూడా పేరు పెట్టిన ధన్యవాదాలు ఈ యొక్క ప్రోగ్రాం యొక్క ముఖ్య ఉద్దేశం ఒకటే మనమంతా ఒకటే చిన్న చిన్న ఇష్యూస్ అందరికీ ఉంటాయి ఆ బేబీ అన్నీ కూడా పక్కన పెట్టుకొని పార్టీల పరంగా ప్రాంతీయ పరంగా అన్నిటి పరంగా పక్కన పెట్టుకొని అందరం కూడా ఒక జాతికి చెందిన వాళ్ళ మధ్య చేసి సమాజానికి చాటి చెప్పడం కోసం ఈ ప్రోగ్రామ్ నిర్వహించుకోవడం జరిగింది ఈ చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పెట్టిన ధన్యవాదాలు ఆదేశాల ప్రకారంలో ఈరోజు నూట ఏళ్ళలో జయాలు పురస్కరించుకొని ఇక్కడ గాంధీ చౌక్లో హాజరైన ప్రతి ఒక్కరికి ఏర్పాటు చేసిన పోలీసు అధికారులకు నూట యాభై జయాత్రి పురస్కరించి రాకే రకం ఏర్పాటు చేసిన ప్రభుత్వానికి ఇక్కడికి హాజరైన పాత్రికేయులకు వాకర్స్ వాళ్ళందరూ అందరికీ మరియు ప్రజలకు ప్రజాప్రతినిధులకు అందరికీ నూట యాభైవ జయంతి పురస్కరించుకొని నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తూ గారు మరియు ఒక వర్గం చేపట్టి లెక్కపడ్డ అను ప్రముఖులను ప్రజలను యంగ్ యూత్ స్టూడెంట్స్ అందరూ కూడా ఒక దాడి మీద వినిపించి మరి ఇక్కడి నుంచి ప్రత్యేకంగా మాదిరిగానే చాలా పెద్ద ఎత్తున చేసినందుకు నేను పోలీస్ డిమాండ్ వారి పుస్తక